ఫ్రెండ్స్, ఈరోజు నేను మెంతికూర కోడిగుడ్లు అయితే వండుతున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈజీగా టేస్టీగా మెంతికూర గుడ్లు అయితే వండుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ముందుగా బౌల్ పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా నేను మామూలు రైస్తో కాదండి, ఇది కొర్రలు కొర్రల రైస్. ఒక రెండు గంటల ముందు మనము కడిగి క్లీన్ చే కడుక్కోవాలి. రెండుసార్లు కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని అట్టేసరిలాగా అనమాట. గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. అన్నంలో అవుతుంది, రైస్లో అవుతుంది. కోడిగుడ్లు కూరతో అయితే తిందాం అనుకుంటున్నాను. మేము నైట్ అయితే రైస్ తినాం, అందుకని కొర్ర బియ్యం రైస్ అయితే చేస్తున్నాను. లాస్ట్ వరకు వీడియో మొత్తంలో చూడండి. మెంతికూర, కోడిగుడ్లు కూర. స్టవ్కి ఏమైంది, ఇటు సైడ్ పెడదాం. స్టవ్ ఇటు సైడు వాటర్ పడిందేమో కానీ కరెక్ట్గా అయితే రావట్లేదు. ముందుగా అయితే స్టవ్ పైన బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. లైవ్లోకి రండి, ఈజీగా చేసేసుకోవచ్చు. వెలిగింది, ఇటు సైడ్ పెడదాం, కనిపిస్తుంది నీట్గా, అందుకని ఇటు సైడ్ ఇటు రైస్ పెడతా. కోడిగుడ్లు, కరివేపాకు, ఇవి ఈ కొంచెం ఆనియన్ను పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలోగా మెంతికూర అయితే కట్ చేసుకుంటాను. మెంతికూర ముందుగానే కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను, నీట్గా కడిగేసుకున్నాను మెంతికూర అయితే. కోడిగుడ్లు కూడా బాయిల్ చేసుకున్నాను. కోతులు అయితే వెనక బాగా మందలు మందలు వచ్చినట్లున్నాయి, అందుకే వెళ్ళానండి. వేగుతుంది కదా ఇప్పుడు.
మెంతికూరని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెము కాడలు లేకుండా చూసేసుకోవాలి. లేతదైతే కాడలున్నా ఏం కాదు, కానీ కొంచెం ముదిరిన లే మెంతికూర అయితే కాడలు లేకుండా చూసుకోవాలి. లేకుంటే పంటికి నోటి కింద తగులుతుంది, తినేటప్పుడు కాడలు తగులుతూనే ఉంటాయి. అందుకని నీట్గా కట్ చే చూసుకోవాలి. ముందే కట్ చేసినప్పుడే కాడలు ఉన్నాయా లేవన్నది చూసుకోవాలి. కట్ చేసుకున్నాను. ఇప్పుడు పోపు వేగుతుంది కదా, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, పోపు వేగుతుంది కదా, ఇలా వేయించుకోవాలి. దీంట్లో కొంచెం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చితనం పోయేంత వరకు కలిపి కరివేపాకు అయితే ఒక రెండు రెబ్బలు వేసుకుంటున్నాను. మెంతి కూర కోడిగుడ్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది. రాజు గారు ఇలా ఫ్రై అయ్యే మంచిగా కొంచెం చూసుకోవాలి. పోపు వేగేటప్పుడే బాగా మాడిపోవద్దు, అలానే పచ్చి పచ్చిగా ఉండద్దు. మంచిగా ఫ్రై అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి కలుపుకుంటూ. ఇప్పుడు దీంట్లో ఈ బాయిల్ చేసిన ఉడికించిన కోడిగుడ్డుల్ని వేసేసుకోవాలి. ఇవి కొంచెం చిట్టుపటా వేగేంత వరకు కలుపుకోవాలి. హాయ్ అండి, చూసిన వారు ప్లీజ్ అయితే లైక్ అయితే చేయండి. కనిపిస్తుందా మీకు పోపు? నాకే డౌట్ వస్తుంది. ఇలా పోపులో కోడిగుడ్లు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి.
పసుపు వేసుకున్నాం కదా, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న మెంతి కూరని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గరిటెతో కాకుండా ఇలా రౌండ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. పైది కిందకు వచ్చే విధంగా, కిందది పైకి వచ్చే విధంగా చూసేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. నైట్కి మామూలుగా రైసే కాకుండా, చపాతీ కాకుండా ఇలా కొర్రబియ్యం రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. నేను కొర్రబియ్యం రైస్ చేస్తున్నాను, అలానే చపాతీలు కూడా చేస్తున్నాను. కొర్రబియ్యం రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ హెల్దీ కూడా. మామూలుగా అన్నం తినుకునే కంటే నైట్కు టిఫిన్లే కాకుండా ఇలా కొర్రబియ్యం రైస్ కూడా బాగానే ఉంటుంది. చపాతీలు మన ఇష్టం, చపాతీలు కావాలంటే చపాతీలు చేసుకోవచ్చు. పిల్లలు తినరు కదా కొర్ర రైస్ అనేసి పిల్లల కోసం చపాతీలు. ఇదిగోండి, ఇవి ఒక రెండు గంటలు ఫస్ట్ అయితే నానబెట్టుకోవాలి. కడిగిన తర్వాత నానబెట్టుకున్న తర్వాత రెండు గంటలు అయిన తర్వాత గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకొని మామూలు మనం రైస్ ఉడికించుకున్నట్టే ఉడికించుకుంటే ఐదు నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. అదే నానబెట్టుకుంటే కానీ మనం వండామంటే చాలా టైం పడుతుందండి. మెంతి కూర కోడిగుడ్ల కూర, మెంతి కోడిగుడ్ల కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై అయితే చెయ్యండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం వన్ స్పూన్ అయితే సరిపోతుంది. సిమ్లో పెట్టుకో.
ఇవి కొర్ర రైసు నానబెట్టడము చూడండి. కోడిగుడ్లు పోపు అయ్యేలోగా ఈ రైస్ అయితే అయిపోయింది. రెండు ఒకటేసారి పెట్టాను కదా, పోపు అయ్యేలోగా అయిపోయింది. ఇప్పుడు ఇది ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ దీంట్లో వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే చప్ప చప్ప చప్పగా ఉండదు, కొంచెం టేస్ట్ వస్తుంది అన్నమాట. కొంతమంది కొర్రలు గటకలాగా తాగుతారు, కొంతమంది జావలా చేసుకుంటారు, కొంతమంది ఉప్మా చేసుకోవచ్చు. మళ్ళీ అలానే మనం ఇప్పుడు రైస్ ఎలా వాడతామో అవి కూడా అలానే వాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు షుగర్లు బీపీలు వచ్చి అన్నీ తినాల్సి వస్తుంది. రైస్ తినకుండా ఇవి తింటే హెల్త్కి అయితే మంచిది కదా. ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ అండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఈ విధంగా. ప్లీజ్ అండి, రోజు వీడియోలు పెడుతూనే ఉంటాను నేను. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మామూలుగా వీడియోలు పెట్టి పెట్టి ఇప్పుడు లైవ్ కూడా చేస్తున్నాను, రోజు లైవ్ చేస్తున్నాను. వీలైనంత మట్టుకి వీడియోలు కూడా పెడుతున్నాను. మా ఛానల్ని సపోర్ట్ అయితే చెయ్యండి, చిన్న ఛానల్కి వదిలేయకండి. కొంచెం సపోర్ట్ చేసి చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అన్ని వీడియోస్ పెడుతుంటానండి నాకు వచ్చే విధంగా. మీకు ఎవరు పెట్టమంటుంటారు అనకండి. ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, మళ్ళీ టైం పాసు, ఇంకా ఏమో చెప్పలేం కదా. ప్రయత్నం చేస్తే ఎప్పటికైనా సక్సెస్ అవుతాము. అందుకనైతే వీడియోలు చేస్తున్నాను. సక్సెస్ అవ్వాలని కోరుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. రైస్ అయితే అయిపోయాయి.
రైస్ అయిపోయింది కదా, తీసేసి చపాతీ కాల్చుకుంటున్నాను. చపాతీ ఆయిల్ లేకుండానే కాలుస్తానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఒక వన్ మినిట్ టూ మినిట్ ఉంటే చాలు. ఇప్పుడు దీంట్లో కొంచెం మసాలా పౌడర్ వేసుకుంటే సరిపోతుంది, ఇంకా ఏం వేయనవసరం లేదు. కొంచెం మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి లాస్ట్గా. మొత్తం కలిపేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇటు చపాతీ చపాతీ పిండి కూడా ఒక అరగంట ముందు నానబెట్టుకున్నామంటే చపాతీలు చక్కగా వస్తాయండి. వెంట వెంట చేసే కంటే ఒక అరగంట ముందు అయితే నానబెట్టేసుకోవాలి. అంటుకుంది గట్టిగా అనేసరికి. చపాతీ, కొర్ర బియ్యం రైసు, కొంచెం పప్పు ఉంది, మెంతి కూర గుడ్లు కూర, మెంతి గుడ్లు కూరతో ఈ నైట్ మాకు డిన్నరు టిఫిను. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. చూడండి, మెంతి కూర కోడిగుడ్లు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా టేస్టీగా ఇష్టంగా అయితే టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. ఇంకా ఫుల్ హెల్దీ చపాతీతో ఈ కూర రైస్తోనైతే ఈరోజు మాది టిఫిను. చూసారు కదా, కోడిగుడ్లు మెంతికూర కర్రీ. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఓకేనండి, thanks for watching.